అందరికీ నమస్కారం అండి. నా పేరు బొగ్గుల సమత. నేను నిన్న గురుకుల డిగ్రీ లెక్చరర్ ఫలితాల్లో నాకు డిఎల్గా జాబ్ వచ్చిందండి. అయితే నేను ఈ జాబ్ సంపాదించినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. అంతకంటే ముందు నేను పీజీలో నేర్చుకున్న నాలెడ్జ్ అనేది, సబ్జెక్ట్ అనేది ఒక ఎత్తు అయితే, నేను నెట్ సాధించలేకపోతున్నాను, సెట్తోనే ఆగిపోతున్నాను. నాకు గైడెన్స్, సరైన గైడెన్స్ అనేది లేకుండా పోయింది. పీజీ నేను రెగ్యులర్గా చేసినా సరే అక్కడ చదివింది కొన్ సెట్ లెవెల్కి మాత్రమే నాకు ఉపయోగపడిందండి. అయితే ఎట్లయినా సరే నేను జేఆర్ఎఫ్ కొట్టాలి, నాకు పిహెచ్డి చేయాలని మా హస్బెండ్ది కానీ నాది కానీ డ్రీమ్ అండి. అయితే పిహెచ్డి చేయాలంటే ఖచ్చితంగా జేఆర్ఎఫ్ రావాలి అని తెలిసిన వాళ్ళు చెప్పారు. జేఆర్ఎఫ్ రావాలని నేను నాలుగైదు సార్లు రాసినా సరే నాకు నెట్ కూడా రాలేదు. నేను ఎలా అయినా సరే మంచి కోచింగ్లో జాయిన్ అవ్వాలి అనుకున్నాను. అయితే నేను నాకు పెళ్ళయిందండి, ఒక బాబు ఉన్నాడు. తనను వదిలేసి నేను కోచింగ్కి బయటకు వెళ్ళలేకపోయాను. అప్పుడు నాకు ఒక సారు సజెస్ట్ చేశారు. ఏమని అంటే, ఇట్లా ఒక కోచింగ్ క్లాస్, ఆన్లైన్ క్లాస్ ఉంది PR competitive అని. ఆ క్లాస్లో నేను జాయిన్ అయ్యాను. నేను జాబ్ కూడా ఎగ్జామ్ కోసం రాశాను. నాకు మంచి సక్సెస్ అనేది వచ్చిందని చెప్పడం వల్ల నేను జాయిన్ అయ్యాను. నేను ఫస్ట్ ఆన్లైన్ కోచింగ్ అంటే ఎలా ఉంటుంది, ఏంటి, వాళ్ళు మంచిగా చెప్తారా, పట్టించుకుంటారా అని నాకు అనుమానం అనేది కలిగింది. కానీ నేను ఒకసారి సార్తో మాట్లాడిన తర్వాత, రాజేశ్వరరావు సార్తో మాట్లాడిన తర్వాత ఆయన ప్రతి నా యొక్క డౌట్ని ప్రతి దాన్ని కూడా ఓపికగా సమాధానం చెప్పారండి. నేను ఏ టైంలో ఫోన్ చేసినా ఇది ఎట్లా, ఇది ఏంటి అని అడిగినా సార్ మాత్రం నువ్వు ఈ టైంలో ఫోన్ చేసావని విసుక్కోవడం ఏదీ లేకుండా, ఒక గురువు తన శిష్యుడు ఏ టైంలో ఫోన్ చేసి ఏం అడిగినా, ఏ డౌట్ అడిగినా సరే క్లారిఫై చేస్తారని దీనికి ఉదాహరణ సారే అండి. అయితే నేను క్లాసెస్ అన్నీ కూడా ప్రతిదీ మొదటి నుంచి కూడా నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. నేను మొదట సార్ని అడిగాను నోట్స్ ఇస్తారా అని. కానీ సార్ అనేవారు, మీరు నేను చెప్పింది విని రాసుకుంటేనే మీకు మంచిగా నాలెడ్జ్ అనేది వస్తుందమ్మా అని చెప్పారు. అప్పటి నుంచి నేను సార్ క్లాసెస్ రాత్రి పగలు కూర్చొని తేడా లేకుండా రాశాను. అదంతా ఒక గ్ర అసలు చెప్పడానికి తక్కువ, ఎన్ని పుస్తకాలు రాశానో అంత నాలెడ్జ్ నాకు పిఆర్ కాంపిటేటివ్లో జాయిన్ అవ్వడం వల్ల వచ్చింది. పీజీలో నేర్చుకున్నది ఒక్క పర్సెంట్ మాత్రమే అని నాకు అనిపించింది. అదంతా సార్ చెప్పిన క్లాసెస్ ప్రతిదీ విని నోట్ చేసుకోవడం, ఈవెన్ ఒక్కొక్క గ్రంథంలో ఒక్కొక్క స్టోరీ ఉండేది, అవన్నీ కూడా నాకు సార్ క్లాసుల ద్వారా తెలిసినాయి. ఇప్పటికీ కూడా ఎవరన్నా ఇదేంటి అని అడిగితే నేను చెప్పగలను. ఒక్ వాళ్ళు ఒక్క చిన్న విషయం గురించి అడిగితే నేను సార్ క్లాసులు ఫుల్గా వినడం వల్ల దాని ముందు వెనక ఉన్న సారాంశం కానీ అంశాలన్నీ కూడా నేను చెప్పగలను. అంత బాగా నేను నేర్చుకున్నాను. అది ఒక్కసారి కాదు, నేను నాలుగైదు సార్లు రివిజన్ చేశాను. ప్రతిదీ కూడా, ప్రతి టాపిక్, సాహిత్య విమర్శ, భాషాశాస్త్రం, జానపదం, ఇవన్నీ కూడా ఒకటేంటి అన్ని టాపిక్‌లు ఏవైతే మనకి డీఎల్, అసిస్టెంట్ ప్రొఫెసర్ లెవెల్‌లో కావాల్సిన టాపిక్ అంతా కూడా నాకు సార్ క్లాసెస్ ద్వారా దొరికింది. అదే కాకుండా సార్ పరీక్షలు కూడా నిర్వహించేవాళ్ళండి. ఇవి ఏంటంటే ఫస్ట్‌లో మేము జాయిన్ అయినప్పుడు వీక్లీ వీక్లీ అంటే ఆ వారంలో చెప్పిన క్లాసులన్నిటికి సంబంధించి లైవ్ క్లాసులు కాకుండా వీడియో రికార్డింగ్ వల్ల, ఎందుకంటే మనం ఎప్పుడు ఎక్కడైనా కానీ క్లాసులు వినొచ్చు. ఇది ఒకటి మంచి ఫెసిలిటీ మనకి సార్ ద్వారా దొరికింది. ఎందుకంటే లైవ్ క్లాసెస్ అంటే ఇప్పుడు మేము పె పెళ్ళైన ఉన్నాము కాబట్టి ఎప్పుడు లైవ్ అనేది మేము అటెండ్ అవ్వలేదనుకోండి, అప్పుడు మేము మిస్ అవుతాం. అలా కాకుండా రికార్డింగ్ క్లాసెస్ పెట్టడం వల్ల, డౌన్లోడ్ ఆప్షన్ ఇవ్వడం వల్ల, ఇంకా అది కాకుండా మాకు రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల నుంచి కూడా సార్ క్లాసెస్ అనేవి పర్మిషన్ ఇచ్చారండి. అప్ టు ఎగ్జామ్ వరకు అని సార్ మాకు అప్పుడు చెప్పారు. నేను అడిగాను, అప్ టు ఎగ్జామ్ అంటే నాకు ఈ నోటిఫికేషన్‌లో రాకపోతే నెక్స్ట్ నోటిఫికేషన్‌కి మీరు టైం ఇస్తారంటే ఖచ్చితంగా ఇస్తాను, మీకు జాబ్ వచ్చే వరకు అన్నారు. అలాగే నన్ను ఇంతవరకు కూడా అన్ని సంవత్సరాలు అయినా రెండు సంవత్సరాలు దాటిపోయింది, అయినా నన్ను సారు రిమూవ్ చేయలేదండి. ఖచ్చితంగా సార్ అనుకున్న అన్నది నిరూపించుకున్నారు. నేను కూడా సార్కి మాట ఇచ్చాను, జాబ్ తెచ్చుకుంటాను అని చెప్పేసి. అయితే ఈ పరీక్షలు నిర్వహించేవాళ్ళండి. వారానికి సరిపడా ఎగ్జామ్ క్లాసులస్ అన్నీ ఒక వారంలో ఎగ్జామ్ పెట్టేవాళ్ళు. అదేవిధంగా నైట్ మేము డిస్కషన్ చేసేవాళ్ళం, ఆ వీడియోకి సంబంధించిన క్వశ్చన్స్ వేసేవాళ్ళం, ఆన్సర్స్ చెప్పేవాళ్ళం, ఇవన్నీ చేసేవాళ్ళం. ఇదంతా సిలబస్ అయిపోయినాక కొన్ని కొన్ని యూనిట్లన్నీ కలిపి అంటే భాషాశాస్త్రం మొత్తం, ప్రాచీన సాహిత్యం మొత్తం, అట్లా ఆధునిక సాహిత్యం మొత్తం ప్రతిదీ కూడా ఎగ్జామ్లు కూడా పెట్టేవాళ్ళు. అదైన తర్వాత మొత్తం సిలబస్ అంతా కంప్లీట్ అయినాక సారు టోటల్గా ఏదైతే మనకి డిఎల్ జేఎల్ లెవెల్లో త్రీ హండ్రెడ్ మార్క్స్కి ఎలా టెస్ట్ ఉంటుందో అలా ఫిఫ్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కి టూ టూ మార్క్స్ చొప్పున ఇచ్చి మాకు అన్ని రకాలుగా ఈవెన్ నెట్లో ఎలాంటి కష్టతరమైన ప్రశ్నలు కూడా సార్ మాకు మేము ఈజీగా అర్థం చేసుకునేలాగా అలాంటి క్వశ్చన్స్ ఎక్కువ చేస్తే మీకు తొందరగా ఆన్సర్ని చేయగలరు అన్నట్టు టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి మాకు నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ పెట్టారు. ప్రతి ఎగ్జామ్ ఒక ఐదు ఆరు సార్లు రాసుకోవడానికి కానీ, ఫస్ట్లో ఐదారు సార్లు రాసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు, తర్వాత పది పదిహేను సార్లు రాసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. ఇలా ఇవ్వడం వల్ల more more revision, more more practice వల్ల ఇంకా ఎక్కడ తప్పు చేస్తున్నాము, ఎక్కడ టైం ఎక్కువ తీసుకుంటున్నాము అవన్నీ మాకు అనేది తెలిసిపోయింది. అంటే ఎంత చదివినా సరే మనం అంటాం కదా అభ్యాసం కూసు విద్య అని, అంటే మనం మళ్ళీ మళ్ళీ సాధన చేస్తుంటేనే మనం చదివిన దానికి ఇంకా సార్థకత అనేది వస్తుంది, ఇంకా బా బాగా దాన్ని ముందుకు తీసుకెళ్ళామని చెప్పేసి సార్ ఉద్దేశం అనమాట. అలాగే మేము ఎగ్జామ్స్ రాయటం దానివల్లనే ఇదంతా కూడా సాధ్యమైంది. నేను సార్ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయినాక ఫస్ట్ సార్ రాసినప్పుడు ఒక్క బిట్లో పోయిందండి నెట్. నేను అప్పుడు అనుకున్నాను నేను నెక్స్ట్ టైం జేఆర్ఎఫ్ఏ తెచ్చుకుంటాను, నెట్ కాదు అని చెప్పేసి. అలానే సెకండ్ టైం రాశాను సార్ కోచింగ్లో జాయిన్ అయినాక, అప్పుడు నాకు జేఆర్ఎఫ్ వచ్చింది. అప్పుడు చాలామందికి ఫోన్ చేసి అడగడం జరిగింది సార్ క్లాసెస్ గురించి. నేను చెప్పాను, నేనైతే సబ్జెక్ట్ అయితే నేర్చుకుంది సార్ క్లాసుల వల్లే, పీజీలో నేర్చుకుంది కొంత మాత్రమే, అది ఒక పద్ధతిలో, ఒక క్రమంగా, ఒక గైడెన్స్తో నాకు సార్ క్లాసుల ద్వారా అందింది. కాబట్టి రాజేశ్వరరావు సార్కి నేను ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాను. ఈ జాబ్ వచ్చింది అని అంటే సార్ యొక్క క్లాసుల వల్ల అని మాత్రం నేను గర్వంగా చెప్తాను. ధన్యవాదాలండి సార్. మీకు కూడా ధన్యవాదాలు సార్ రాజేశ్వరరావు సార్. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను సార్.